నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మీరు మాకున్న ప్రతి సమస్యకి కూడా కేవలం తాళపత్ర గ్రంథం ఆధారంగా మంత్రోపదేశం చేస్తూ వస్తున్నారు. సో అందులో భాగంగా ఈ ఎపిసోడ్లో నేను అడగబోయేది వచ్చేసి డబ్బు. గురుగారు, డబ్బు లేనిదే ఈ కాలంలో బంధాలైనా బంధుత్వాలైనా కూడా నిలవట్లేదు. కేవలం డబ్బు, ఈ డబ్బు చుట్టూనే లోకమంతా తిరుగుతూ ఉంది. ఎన్నో సమస్యలు కూడా ఆ డబ్బు లేకుండానే వస్తూ ఉన్నాయి. ఈ డబ్బు, సంపద, ఐశ్వర్యం వీటికి కేవలం ఇంట్లో ఉండి మంత్రోపదేశంతో, అంటే మీరు చెప్పే మంత్రజపంతో సాధించవచ్చంటారా?
తప్పకుండా అమ్మ. ఇప్పుడు టి సుబ్రహ్మరెడ్డి గారు తీసుకోండి, శివారాధన చేశాడు. మెడలో పెద్ద పెద్ద రుద్రాక్షమాలలు వేసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అన్నారు. అయ్యాడా లేదా? గాయత్రి కన్స్ట్రక్షన్స్ అపర కుబేరుడు పరిపాలించేశాడు ఆయన. చిరంజీవి గారిని తీసుకోండి, ఆంజనేయ స్వామి వారు, ఆయన మనకి ఈ యొక్క నా మనం ఎవరు సప్త చిరంజీవుల్లో ఒకటి ఆంజనేయ స్వామి దర్శనమయ్యారు ఆయనకి. ఎవరికి చెప్పడు ఆయన, బయటకు వచ్చి నాకు ఆంజనేయ స్వామి దర్శనమయ్యాడు, నాకు ఆంజనేయ స్వామి దర్శనం అట్లా చెప్పడు, ఆయన మేధావి.
ఓకే.
తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని తీసుకోండి, మహావతార్ బాబాజీ కనబడ్డారు. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళకి తెలిసిన రీతుల్లో పూజలు చేసుకుంటారు, మనము చేసుకుంటాం. కాకపోతే వాళ్ళకి టెక్నిక్స్ తెలుసు, ఒక మంత్రం తెలుసు. అందువలన దానివల్ల వాళ్ళంతా కూడా గొప్పవాళ్ళు అవుతారు. ఆ గొప్పవాళ్ళు అయిన తర్వాత ఏ రోజునైనా సరే చిరంజీవి గారిని కానీ, మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కానీ, సుబ్బరామిరెడ్డి గారు కానీ ఎక్కడన్నా గర్వపడినట్టు ఉంటుందా? ఉండదు. బోళాశంకరులు వాళ్ళ దగ్గర స్టేజ్ మీదకి వెళ్ళి సుబ్బరామిరెడ్డి గారు మీరు చాలా గొప్పవారండి అని అంటే రాసే అంతే చెక్ రాసేసి ఇచ్చేసేవారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కళామ తల్లికి అందరికీ ఇచ్చేవాడు. పాపం ఇవ్వనట్టుగా కనబడతారు. ఎలాగా వాళ్ళకు ఉండే ఆబ్లిగేషన్స్ మామూలు చిన్న వాళ్ళకి మనకే పది మంది అడుగుతారు రోజు. వాళ్ళు మహానుభావులు కాబట్టి, మహావృక్షాలు కాబట్టి వాళ్ళ లెవెల్లో ఎక్కువ మందిని అడుగుతారు కాబట్టి ఎంతమంది కనిస్తారు. వాళ్ళ వాళ్ళ ఎవరికి గుప్తదానాలు చేస్తారు తప్ప పైకి ఎవరికి చెప్పుకోరనమాట.
అవును.
కాబట్టి వాళ్ళకి మంత్రం సిద్ధించింది. మరి అలాగే మనందరం కూడా ఇదిగో ఈ వేద మంత్రాల ఇది తాళపత్ర గ్రంథాలు పుస్తక రూపంలో వచ్చినాయి. మరి దీనికి మనము ఒక్కొక్క మంత్రాన్ని మనము లక్షలు ఖర్చు పెట్టుకొని, వేల ఖర్చు పెట్టుకొని పూజలు హోమాలను దోచిపడేస్తున్నారు నకిలీ గురువులు.
అవును గురుగారు.
మరి పాపం అందరూ భరించాలి కదమ్మా, పాపం పేదవాళ్ళ కోసం, మన మన ప్రోగ్రామే పేదవాళ్ళ కోసం. అందుకోసం డబ్బున్న మహారాజులు చేయించుకోండి, హోమాలు చేయించుకోండి, వద్దనట్లా మేము. హోమాలకు పోండి, లేకపోతే మీరు జపాలు చేయించుకుంటారో ఏం చేయించుకుంటారో చేయించుకోండి. మా పేదవాళ్ళ కోసం ముఖ్యంగా మనము ఈ మంత్రాలు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది.
అవును గురుగారు.
దీన్ని ఏంటంటే ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బు అసలు ప్రపంచం అంతా కూడా నువ్వు అన్నట్టుగా డబ్బు చుట్టూరే తిరుగుతుంది. అందుకే ఎస్వి రంగారావు గారు పాట పెట్టి డబ్బు విలువ అనేటటువంటిది ఎన్టీ రామారావు గారి సినిమాలో చూపిస్తారు, ఉమ్మడి కుటుంబం సినిమాలో.
హ్మ్.
కాబట్టి అలా డబ్బు కోసం ఎప్పుడు ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుటే మానవ ధర్మం, ధనమేరా అన్నిటికీ మూలం అని పాడతారు.
హ్మ్.
చూసారు ఎంత బాగుందో మీనింగ్.
అవును.
మరి ఇప్పుడు మనం ఈ యొక్క అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు అందరికీ కూడా ఒక మంత్రం ఉంది. నాకు తెలిసినోడు ఒకసారి హైకోర్టు జడ్జి గారి దగ్గర పీపీ మనకి పర్సనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ వింగ్ ఉంటుంది, అందులో ప్రసాద్ అని ఒక అతను మేనేజర్గా ఉండేవాడు.
హ్మ్.
పీపీలకి అందరికీ గవర్నమెంట్ ప్లేడర్స్ పీపీస్ అందరూ ఉంటారు, బిల్డింగ్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
అక్కడ ఆయన డబ్బులు కావాలి ఆయనకి. ఒకసారి పడుకు హోటల్కి వెళ్ళాం.
హ్మ్.
హోటల్కి వెళ్తే ఆయన నిద్రపోతున్నాడు ఇలా పడుకొని. నా పక్కన భుజంగరావు అని ఒక అతను వచ్చాడు. అతను ఏదో కేసు విషయంలో మాట్లాడుకోవడానికి ఏదో సంథింగ్ గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాడు.
హ్మ్.
వచ్చినప్పుడు అతను ఏం చేశాడు, భుజంగరావు అనేవాడు పదివేల కట్ట ఇవ్వగానే ఆ కాగితాల స్మెల్ చూసి నిద్రపోయింది దీనికి. అంటే డబ్బు యొక్క పవర్ అది.
హ్మ్.
తీసుకున్నాడు. విచిత్రం ఏమిటంటే అతను ఒక పుస్తకం కొనుక్కోవడానికి, వాళ్ళ అమ్మాయి కోసం పుస్తకం కొనుక్కోవడానికి సుల్తాన్ బజార్ మనకి క్లాక్ టవర్ దగ్గర సుల్తాన్ బజార్ దగ్గర పది రూపాయలు తగ్గించమంటే ఆ పుస్తకాల షాప్ వాడు పది రూపాయలు తగ్గించలా.
హ్మ్.
కంప్యూటర్లు కొనుక్కున్నప్పుడు హార్డ్ డిస్క్లకి దీనికి నువ్వు ఎంత తగ్గిస్తావో చెప్పు భుజంగరావు అని. అదే భుజంగరావుని అడిగితే ఒక ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు కూడా తగ్గించలా ఇతను, అతని చేతిలో ఉండి కూడా పని ఉండి కూడా.
హ్మ్. హ్మ్.
అదే అతని కేసు దగ్గరికి వచ్చేసరికి పదివేల రూపాయలు ఎంత ఫ్రీగా వచ్చినాయి అతనికి, వెంటనే నిద్ర వదిలేశాడు. అంటే డబ్బుకి అంత పవర్ ఉంటుంది. అందువల్లనే గొప్పవాళ్ళు ఎప్పుడు కూడా మన తల్లిదండ్రులు కానీ మన వాళ్ళు కానీ ఎవరు హుందాగా బతకండి రా బాయ్, బాగా చదువుకోండి, బాగా వ్యాపారాలు చేయండి, కసిగా చేయండి అని చెప్తూ ఉంటారు ఎవరైనా సరే.
హ్మ్.
మన గురువులు కూడా.
హ్మ్. హ్మ్.
మనం వినం కదా, జాలి హృదయం ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
అంటే అధర్మాలు చేయమని కాదు, డబ్బు పరమాత్మను మెప్పించి ఇవ్వాలి.
హ్మ్.
ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. ఎవరి చేతిలో ఉంటుంది ఐశ్వర్యం? ఎప్పుడు కూడా ఈశ్వరుడి చేతిలో ఉంటుంది.
ఈశ్వరుడు. హ్మ్.
మరి ఆ ఈశ్వరుడు చెప్తేనే మహాలక్ష్మి తల్లి రిలీజ్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎంతమంది సినిమా హీరోలు, ఎంతమంది సినిమా యాక్టర్లు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా డబ్బు అనేటటువంటిది మనము అందరూ ట్రాన్సాక్షన్స్ చేసుకుంటారు కదా. నువ్వు చెప్పు, అందరికంటే ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతుడైనటువంటి హీరో ఎవరో చెప్పు చూద్దాం. బాలకృష్ణ. ఆయన పవర్ ఎవరో తెలుసా?
హ్మ్.
వసుంధర గారు, ఆయన భార్య.
ఓకే.
రెండు వందల కోట్లు కాదు, జస్ట్ ఒక గంటలో అరేంజ్ చేసే దమ్ము ఉన్నటువంటి స్త్రీమూర్తి ఆమె.
హ్మ్.
మరి ఎంతమంది ఉన్నారు, మరి పెద్ద పెద్ద హీరోలు, అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, ఐశ్వర్య బచ్చన్ ఉన్నాడు, వీళ్ళంతా రెండు వందల కోట్లు ఎందుకు చేయలేదు? ఆ పేరుంది ఇండస్ట్రీలో ఆమెకి.
హ్మ్.
ఒక్క గంటలో ఆయన మన ఆయన చిన్న ఆమెను చిన్నప్పటి నుంచి పెంచినటువంటి కన్నారావు గారని డ్రైవర్ అనమాట, ఆమె car driver, Hyderabad public school నుంచి వెళ్ళి దింపేవారట ఆయన. వాళ్ళందరూ చెప్పే మాటలు నేను చెప్తున్నాను.
ఓకే.
మరి ఆ స్థాయికి వెళ్ళిపోవాలంటే ఒకే ఒక మంత్రం అమ్మ, మన వేదోక్తంగా శాస్త్రోక్తంగా చెప్తున్నాను. ఆ మంత్రం కనుక పరమ పేదవాడు కూడా చేసుకోండి, బాలకృష్ణ హీరోలాగా అయిపోతారు మీరంతా కూడా, అంత డబ్బు వస్తుంది.
హ్మ్. ఓకే.
చంద్రబాబు నాయుడు వియ్యంకుడు, ఆయన మామూలు మాటల, ఎన్టీ రామారావు కొడుకు, ప్రపంచంలోకెల్లా అదృష్టవంతుడు ఒక బాలకృష్ణే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆయన ఆ మంత్రం ఏంటంటే హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ స దధార పృథ్వీముత ద్యాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఇది మంత్రం. దీన్ని ఇలా కలిపి చదవక్కర్లేదు, వీళ్ళు విడివిడిగా చదువుకోవచ్చు.
ఓకే గురుగారు. హ్మ్.
అక్షర తప్పులున్నా కూడా ఏం పర్వాలేదు.
హ్మ్.
అం ఆం ఎం ఏం క్షం అక్షరమాలిక అక్షరమాలం కృతాయం మధుపతి వాగ్వాదిన్యై స్వాహ సామే వసుజిపాగ్రే బ్రహ్మరూప సరస్వతి. తప్పులు నేనే ఒప్పులు నేనే అని చెప్తుంది అమ్మవారి. ఒక కపాలమాల అక్షరమాలికది, యాభై రెండు మాలికలు
ఓకే. అదే అస్సలు మంత్రంలో తప్పంటూ పోకూడదు అని అంటూ ఉంటారు కదా గురుగారు.
కరెక్షన్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ తప్పు మంత్రాలు తప్పు పోకూడదు అన్న వాళ్ళంతా పుట్టుకతో వీళ్ళేమన్నా పండితుల, మిగతా వాళ్ళని చేయనివ్వకుండా డిస్కరేజ్ చేయడం కోసం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు లలితా సహస్రం కూడా బ్యాచీలు బ్యాచీలు చేస్తున్నారు. ఇప్పుడు అందరూ తప్పులు చదువుతున్నామని ఎవరు చదివేవారు కాదు.
హ్మ్.
నేను ఎంకరేజ్ చేశాను. ఇప్పుడు వీడియోలు ప్రపంచవ్యాప్తంగా మనం వీడియోలు చూస్తారు, అందరికీ తెలుసు, ఎస్ ఆయన చెప్పేది కరెక్ట్, ఆయన తయారు చేశాడని.
అవును. హ్మ్.
మనం చదవండి అమ్మా, పెర్ఫెక్షన్ అదే వస్తుంది. ఇప్పుడు లతా మంగేశ్వర్ గారు వీళ్ళు వాళ్ళు అంతా లలితా సహస్రాలు పాడే ఉన్నారు, మంత్ర జపాలు చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఆ క్యాసెట్లు పెట్టుకొని సరి చేసుకుంటారు. వేరే వాళ్ళు సామూహిక గ్రూపులు జపం చేస్తూ ఉంటారు, అందులోకి వెళ్ళి కరెక్ట్ చేసుకున్నారు. ఈ రోజున లలితా సహస్ర బ్యాచీలు బ్యాచీలు చేసేటటువంటి వాళ్ళందరూ చదువుకునే వాళ్ళు కాదు. ఐదో క్లాసు మూడో క్లాసు చదవని వాళ్ళు కూడా ఎంతో చక్కగా బ్రహ్మాండంగా పెర్ఫెక్ట్గా ఈ యొక్క లలితా సహస్ర నామాలు చదువుతున్నారు.
అవును గురుగారు.
మరి అదేవిధంగా ఈ మంత్రం కూడా ఏమి మంత్రాలు తప్పులు స్వరాలు ఏం అవసరం లేదు.
హ్మ్.
నేను ఇచ్చేవాడిని, నేను గురువు, నాకు నా శిష్యుడికి మధ్య ఉండాలి, మధ్యలో ఎవరికి ఏం సంబంధం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇతరులు కూడా డెవలప్ అవ్వాలి అనేటటువంటి కోరుకునేటటువంటి ఉదార స్వభావము, ఆ బ్రాడ్ బ్రాడ్ మైండెడ్నెస్ ఉన్నవాడే గురువు అవుతాడు.
హ్మ్.
సంకుచిత మనస్తత్వాలు, నేరో మైండెడ్నెస్ ఉంటూ ఈర్ష అసూయతో ఉంటే ద్రోణాచార్యుడిలాగా అయిపోతారు.
హ్మ్.
ద్రోణాచార్యుడు ఏం చేశాడు? అర్జునుడు మాత్రమే జగదేక వీరుడిగా చేయాలనుకున్నాడు.
హ్మ్.
ఏకలవ్యుడికి అన్యాయం చేశాడు.
అవును.
ఏమైందప్పుడు? సరస్వతీదేవి వచ్చి శపించి పడేసింది. అలాగే స్వాతి కిరణం సినిమాలో మన స్వామి ఆ గురువు శిష్యుడికి నేర్పిస్తూ ఈర్ష్య పడతాడు, తనకంటే పెద్ద పేరు వస్తుందేమో అని శిష్యుడికి.
అవును. హ్మ్. అవును.
అతను శిక్షించబడ్డాడు సరస్వతి చేత.
ఈ గురువులకి తెలియదు పాపం, ఏంటంటే మంత్రాలు నేర్చేసుకుంటున్నారు, మనతో సమానం అయిపోతున్నారు. అది అలా అనుకోవడము, అది అలా ఈర్ష్యపడడం గురువు లక్షణం కాదు.
అంతే.
తనకంటే గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటాడు గురువు. ఇప్పుడు మా మాస్టర్లు అందరూ ఉన్నారు, మా మేమంతా రైల్వే మిక్స్డ్ హై స్కూల్లో చదువుకున్నాం. అందరూ కూడా వాళ్ళ టీచర్లుగానే ఉంటారు. మా క్లాస్మేట్స్ ఒకటి రైల్వే జీఎం అయ్యాడు, నేను ప్రొఫెసర్ అయ్యాను, అలా రకరకాలుగా ఎవరికి వాళ్ళు ఎవరి యొక్క వృత్తిలో వాళ్ళు అవుతారు.
వెళ్తారు. అవును.
టీచర్కి ఆ గొప్ప లక్షణం ఉండాలి. కాబట్టి ఇవన్నీ మూఢనమ్మకాలు పెట్టుకుంటే వాళ్ళ బ్యాచ్లోకి పోతారు వీళ్ళు.
ఓకే.
మూఢనమ్మకాలు లేని వాళ్ళు మాత్రమే చక్కగా మంత్రాలు నేర్చుకుని వృద్ధి చెందాలి ఫ్రీగా. డబ్బులు వాళ్ళకు యాభై వేలు పోతాయిగా. ఇప్పుడు ఈ మంత్రం నేను ఫ్రీగా చెప్తే వాళ్ళకి యాభై వేలు పోతాయి. హోమాలు చేయించుకోవాలా, జపాలకు రావాలా, మంత్ర మంత్రోపదేశం అని చెప్పేసి వేల రూపాయలు దొబ్బేస్తారు వాళ్ళు.
అవును.
అవన్నీ పోతాయి కాబట్టి వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. నన్ను తిడుతూ పెడతారు, బట్ I don't care. కానీ నాకు కావాల్సిందంటే పేద ప్రజల ముఖంలో ఆనందం, నవ్వు, వాడి యొక్క అభివృద్ధి కావాలి.
అవును.
కాబట్టి మనం చెప్తున్నాం. అది ఎలా విడగొట్టచ్చు? హిరణ్యగర్భ తర్వాత సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ స దధార పృథివీ ముత ద్యాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఇదమ్మ ఈ మంత్రాన్ని కనుక రోజు నూట ఎనిమిది సార్లు ఎర్రని పుష్పాలు పెట్టి ఏదో ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి, పుష్పాలతో చేయాలి అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి.
ఓకే. అమ్మవారికా గురుగారు? హ్మ్.
అయితే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే అమ్మ, మనము మన తెలుగు వాళ్ళకి చాలా హడావిడి ఎక్కువ అమ్మ.
హ్మ్. హ్మ్.
ఎలా ఏదైనా పూజ చెప్పామనుకో, నైవేద్యాలు ఐదేసి రకాలు, ఐదేసి పళ్ళు, ఐదేసి పూలు ఇలా పెడతారు. ఒక రోజుకి పెడతారు.
హ్మ్.
డైలీ పెట్టాలిగా నలభై ఒక్క రోజు.
అవును.
ఈ ఈ ప్రసాదాలు తయారు చేయడంలోనే నీరసం అయిపోయి ఇలా పడుకుని పోతారు. అన్నవరం వెళ్తాం మనం, అందరూ ఓయ్ తెల్లవారుజామున నాలుగు గంటలకని వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ వ్రతం పొంతులు చేస్తుంటే ఇలా మనం కునుకుపాట్లు పడుకు పడుకుంటూ ఉంటాం. అంటే అలా హడావిడక్కల నార్త్ ఇండియన్స్ని చూసి నేర్చుకోవాలి మనం.
అదే.
ఎంత శనగపప్పు పెడతారు దేవీ నవరాత్రులు లాంటి పూజల్లో వాళ్ళు, ఇంత పంచదార ఒకరోజు, ఇంత శనగపప్పు ఒకటి, వేరుశనగపప్పు, ఇంత బెల్లం ముక్క, అదే నైవేద్యం అమ్మా.
అవును. హ్మ్. ఓకే.
నైవేద్యం అంటే మన మనస్సుని నివేదన చేయడం.
అవును.
కాబట్టి డాంబికాలకు వెళ్లకుండా ఉన్న వాళ్ళకు మాత్రమే వస్తుందమ్మా ఇది.
అదే బెల్లం ముక్క పెట్టి నూట ఎనిమిది సార్లు నిత్యం నలభై ఒక్క రోజుల పాటు ఈ మంత్ర జపం చేసుకోవాలి.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకు వరాంకుశౌపాశమభీత ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్క ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవే నారాయణ నమోస్తుతే. తప్పులు అంటున్నావు, సాధికే అని అనకూడదు, ఇది సాధకే అనాల. పెద్ద పెద్ద పీఠాధిపతులే సాధికే అని చదువుతున్నారు.
పీఠాధిపతులకు తెలీదా మరి? వాళ్ళకి చదువు ఉంది అంటే నిర్లక్ష్యం. అందరూ మనం మనకు మామూలు సాధిక అని చెప్తున్నాం కదా.
హ్మ్.
సంస్కృతాల్లో అనేక రూపాలు ఉంటాయి.
హ్మ్.
పెర్ఫెక్షన్ పెర్ఫెక్షనిజం అనేది, పెర్ఫెక్షన్ అనేటటువంటిది ఎలా వస్తుందంటే సాధన ద్వారా వస్తుంది. సాధక అనే సాధక అని అనాలి, ప్రపంచం మొత్తం సాధిక అని అంటది.
హ్మ్.
మరి చూడండి, అందువలన ఎవ్వరు కూడా మనము ఈ తప్పులు చదువుతున్నామేమో అనేటటువంటి ఫీలింగ్ వద్దు.
హ్మ్.
వరాలు ఇచ్చేది ఈ పంతుళ్ళు, ఈ పురోహితులు, ఈ గురువులు కాదు. మీకు వరాలు ఇచ్చేది ఆ మంత్ర అధిష్టాన దేవత అయినటువంటి మహాలక్ష్మి తల్లి. ఆమెకే లేని అబ్జెక్షన్లు వీళ్ళకెవరికి?
అవును గురుగారు.
ఆ మంత్రాల్ని సిద్ధి చేసేటటువంటి ఇది గురువైనటువంటి జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు పటం పెట్టుకుంటున్నాం, ఆయనకే లేని అభ్యంతరం మీకెందుకు?
హ్మ్.
కాబట్టి ఇలాగ భావాలతో మనం సాధన చేసుకున్నప్పుడు మీరు ఎదగండి, కుబేర్లు అయిపోండి, కంపెనీలు పెట్టండి, యూనివర్సిటీలు పెట్టండి, పది మందికి భోజనాలు పెట్టండి, ఉద్యోగాలు ఇవ్వండి.
హ్మ్.
పేదవాళ్ల సేవే, అనాథల సేవే, వికలాంగుల సేవే, సాధువుల సేవే నిజమైనటువంటి లక్ష్మీ సాధనమ్మ. అందుకే అమ్మవారిని క్రియాశక్తి అంటారు. కరెన్సీ అంటే మనీ కరెంటుగా ఉంటుంది, అంతేగాని డబ్బులు సంపాదించేసి బీరువాల్లో పెట్టేసుకుని పేదవాళ్ళకి ఇవ్వకుండా, వీళ్ళకి ఇవ్వకుండా, అనాథలకి ఇవ్వకుండా పిసినారితనాలతో, లోభ మోహ మద మాత్సర్యాలతో ఉండేవాడు ఆ డబ్బుతో పాటు వాడు చచ్చిపోతాడు. వాడి అప్పులు ఎవరెవరికి ఇచ్చాడో ఆ డబ్బులు అకౌంట్లు కూడా ఉండవు, ఆల్జీమెర్స్ వస్తుంది. ఆ ఎవడైతే అయితే అప్పులు ఇచ్చాడో వాడు మర్చిపోతాడు. కాబట్టి ధనాన్ని ఎంతసేపు ఖర్చు పెట్టాలి మంచి పనులకి.
ఆ!
అప్పుడే మహాలక్ష్మిని ఇలా నవ్వుతూ ఉంటుందన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
హ్మ్.